అందరికీ నమస్తే అండి. నేను doctor Venkatesh Babu from V Heal Non Surgical Spine Centre. So ఈ రోజు వీడియోలో కైరోప్రాక్టిక్ గురించి నిజ నిజాలు మనం మాట్లాడుకుందాం. సో చాలా మందికి ఈ ట్రీట్మెంట్ తెలుసు. కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్ అనేది టక టక సౌండ్లు వస్తాయి, వెంటనే రిలీఫ్ అయిపోతుంది. చాలా మంది ఈ యొక్క బిలీవ్ లో ఉన్నారు కదా, కొద్దిసేపు అంతే నమ్మండి. నేను కూడా దాని గురించి మొత్తం క్లియర్ గా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు క్లారిటీగా అన్ని విషయాలు మాట్లాడతాను. సో నేను చాలా మంది పేషెంట్లకి ఈ ట్రీట్మెంట్ గురించి తెలుసు, నా దగ్గరికి వస్తున్నారు. అండ్ ఆల్సో వాళ్ళు చెప్పేది ఏంటి అంటే, సార్ చాలా మంది కైరోప్రాక్టిక్ అడ్జస్ట్మెంట్ చేస్తున్నారు, వెంటనే ఒక్క సెషన్ లో మొత్తం తగ్గిపోతుంది, కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బంది ఒక సెషన్ తగ్గిపోతుంది, అది నిజమేనా అని అడుగుతున్నారు. కొన్ని కొన్ని పెద్ద పెద్ద సిటీస్ దాకా వెళ్ళి చాలా దూరం ప్రయాణం చేసి వాళ్ళ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుని వచ్చి నా దగ్గరికి మళ్ళీ అడుగుతున్నారు, సార్ ఈ ట్రీట్మెంట్ చేయించుకున్నాను, మీరు కూడా చేస్తారా అనేది అడుగుతున్నారు. అసలు ముందు నేను క్లారిటీగా దీని గురించి అసలు కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్ దేనికి చేస్తారో చెప్తాను. కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్ అనేది మన ఎముకల అలైన్మెంట్ చేయడానికి కోసం యూజ్ చేస్తామండి. అంటే బోన్ అలైన్మెంట్ అనొచ్చు. అది నడుం భాగమైనా, మెడ భాగమైనా, లేదంటే వీపు భాగమైనా, చేతులైనా, కాలైనా అలైన్ చేయడం కోసం బోన్ మధ్యలో మ్యానిపులేషన్ అంటాం సహజంగా. అది చేయడం కోసం యూజ్ అవుతుంది. దానివల్ల ఖచ్చితంగా మనకి రిలీఫ్ వస్తుంది, తగ్గుతుంది, దాంట్లో డౌట్ ఏం లేదు. కానీ ఒక ప్రొఫెషనల్ చేత చేయించుకోవడానికి నాన్ ప్రొఫెషనల్ అంటే ఎవరైతే కైరోప్రాక్టిక్ తెలియకుండా ఏదో వీడియోలు చూసి చేయడం వల్ల, లేదంటే కైరోప్రాక్టిక్ తెలియకుండా వీడియోలు చూసి వాళ్ళు ప్రాక్టీస్ చేయడం, వాళ్ళ దగ్గరికి వెళ్ళి సరిగ్గా చేయకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే నేను చెప్తుంది అర్థమవుతున్నట్టుంది. కొంతమంది సెలూన్ షాప్ లో కానివ్వండి, బయట రోడ్ల మీద రోడ్ల పక్కన చేసే ట్రీట్మెంట్స్ లో కానివ్వండి, చాలా మంది చేస్తున్నారు, ఎట్లా విడిచేస్తారు అయిపోతుంది. కానీ దానివల్ల డేంజర్ కూడా ఉంటది. ఆ డేంజర్ అంటే ఏంటి, ఇక్కడ కెరోటిడ్ ఆర్టరీస్ కానివ్వండి, కొన్ని ఇంపార్టెంట్ మనం మెదడు నుంచి మెడకి కనెక్ట్ అయ్యేది, మెడ నుంచి స్పైనల్ కార్డ్కి కనెక్ట్ అయ్యే చాలా నరాలు ఉంటాయి. ఆ నరాలు ఏదైనా ప్రాబ్లం అయిందంటే మాత్రం పేషెంట్ అనేవాళ్ళు పారాలసిస్ దాకా కూడా అయ్యే అవకాశం ఉంటది. నేను అందరికీ అవుతుందని చెప్పట్లేదు, అవకాశం ఉంటది అని చెప్తున్నాను. సో దీంతో పాటు ఒక పేషెంట్ మొన్న నా దగ్గరికి వచ్చారు. సార్ నేను పేరు చెప్పనండి, ఒక దగ్గరికి వెళ్ళాను, పెద్ద వీడియోస్ చూశాను, వాళ్ళ చాలా వీడియోస్ చూశాను, చాలా వ్యూస్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళాను, నేను ట్రీట్మెంట్ చేయించుకున్నాను, కొంచెం నాకు నొప్పి తగ్గినట్టు ఉంది. నేను మళ్ళీ మనకి ఇక్కడ మన స్టేట్కి వచ్చేసాను, ఇక్కడ స్టేట్కి వచ్చిన తర్వాత మళ్ళీ నాకు నొప్పి స్టార్ట్ అయిపోయింది. సో నేను మీరు కూడా చేస్తున్నారని నేను ఈ మధ్య విన్నాను, అందుకని మీ దగ్గరికి వచ్చానని చెప్పారు. సో నేను కూడా వాళ్ళ అసెస్మెంట్ తీసుకుని మొత్తం చెక్ చేశాను. చెక్ చేసిన తర్వాత వాళ్ళ పాత ఎంఆర్ఐలు ఉంటాయి కూడా చూపించారు. ఎంఆర్ఐ చూసగానే మీరు ఈ ఎంఆర్ఐ అక్కడ చూపించారండి, లేదంటే ప్రాబ్లం మీరు అసలు మిమ్మల్ని పట్టుకుని ముందు అసెస్మెంట్ తీసుకున్నారని అడిగాను. ఒకే క్వశ్చన్ అడిగితే ఆయన చెప్పింది ఏంటంటే, లేదు సార్ నేను వెళ్ళాను, నాకు ఇబ్బంది అన్నాను, పడుకోబెట్టారు, టకటకటక ఇచ్చారు, ఎంఆర్ఐ చూడండి సార్ అన్నా కూడా చూడలేదన్న. ఆయనకి స్పాండైలో లిస్థసిస్ ఉంది, అంటే మెడ భాగంలో ఎముక ఆల్మోస్ట్ గ్రేడ్ టూలో ఉందండి. అది ఒక దాని మీద ఉండాల్సింది ఇలా పైకి వచ్చేసింది. అలా పైకి రావడం వల్ల ఏంటంటే చాలా అది అసలుకే ప్రాబ్లమేటిక్ ఉంది, అడ్జస్ట్మెంట్ చేశారంటే ఇంకా ప్రాబ్లమేటిక్ అయిపోతుంది. ముందు నేను చెప్పేది ఏంటంటే కొన్ని కండిషన్స్ కి చేయొచ్చు, కొన్ని కండిషన్స్ కి చేయకూడదు. ఇంకొన్ని కండిషన్స్ ఉంటాయి బాగా అరుగుదల అయిపోయింది, పూర్తిగా అరిగిపోయింది, అరిగిన దానికి కూడా చేయకూడదు. స్పాండైలో లిస్థసిస్ అంటాం, ఒక దాని మీద ఒకటి పడడం. ఇవన్నీ కండిషన్స్ కొన్నిటికి సివియర్ నర్వ్ కంప్రెషన్స్, బాగా నర్వ్ కంప్రెషన్ అయిపోయింది, వీటికి చేయకూడదు. ఎక్కడ చేయకూడదో తెలియకుండా మనం ప్రతి వచ్చారు కదా పేషెంట్లు అని చేస్తూ ఉంటే వాళ్ళకి ప్రాణానికి ప్రమాదం ఉంటుంది. సో నేను ఇది చెప్పాలని చెప్పి ఈ యొక్క టాపిక్ అండి. రెండో టాపిక్, చాలా మంది పేషెంట్ అంటే ఆయన కాదు ఇంకొక పేషెంట్ నన్ను అడిగారు, సార్ మీరు బాగా చేస్తారు, నేను ట్రీట్మెంట్ చేసుకుని నాకు చాలా బాగా రిలీఫ్ వచ్చింది, కానీ మీరు ఎందుకు కొంతమంది వేరే చూశానండి నేను లేడీస్ తో ట్రీట్మెంట్ చేస్తూ వీడియోస్ అప్లోడ్ చేస్తారు, కొంచెం వాళ్ళు కొన్ని మోడల్స్ గా ఉంటారు, వాళ్ళ డ్రెస్సింగ్ కానీ అన్నీ ఉంటాయి, మీరు ఎందుకు వాళ్ళతో అలా వీడియోస్ చేసి మీరు అప్లోడ్ చేయకూడదు, మీ పేషెంట్స్ వస్తూ ఉంటారు కదా, మీరు అందరూ అన్ని కేటగిరీస్ వాళ్ళని చూస్తూ ఉంటారు కదా, మీరు ఎందుకు అప్లోడ్ చేయకూడదు అని అడిగారు. కానీ నేను చెప్పేది ఏంటంటే నేను ఆ తప్పు చేయను. తప్పు అని ఎందుకు అన్నారంటే జనరల్ గా ఒక ప్రొఫెషనల్ ఎథిక్స్ అనేది ఉంటుంది. సో నేను చేసే ట్రీట్మెంట్ లో వాళ్ళ ఏదైతే లేడీ పేషెంట్ ఉన్నారో వాళ్ళ బాడీ నేను ఎక్స్పోజ్ చేసి వీడియోలో చూపించకూడదని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ప్రొఫెషనల్ అది. ఇప్పుడు హార్ట్ సర్జన్ ఉన్నారు, ఒక సర్జన్ ఉన్నారు, ఏం చేస్తారు, గుండె లేడీస్ కైనా వాళ్ళు డ్రెస్ ఓపెన్ చేసి ఆ సర్జరీ చేయాలి, గుండె తీయాలి, అది ప్రొఫెషనల్. నేను మగవాళ్ళు ముట్టుకోకూడదు ఆడవాళ్ళు ముట్టుకోకూడదు అని చెప్పట్లా, అది ప్రొఫెషనల్ పరంగా ఆ బౌండరీని మనం ట్రీట్మెంట్ చేయాలి కాబట్టి ఆ బౌండరీ వరకు మనం ట్రీట్మెంట్ చేస్తాం. కానీ సర్జరీ చేస్తున్నారు కదా, లేదంటే ఆ ఒక పార్ట్ని ఎక్స్పోజ్ చేసి పెట్టారు కదా అని చెప్పి వాళ్ళు ఎప్పుడు అది వీడియోలో అప్లోడ్ చేయలేదే, ఎందుకు చేయరు? అది ఫ్యాన్సీ ట్రీట్మెంట్ కాదు, వల్గారిటీ చూపించుకోవడం కాదు కోసం కాదు, అది కేవలం మనం చేసే ట్రీట్మెంట్ అందరికీ కన్వే అవ్వాలి అనే ఉద్దేశంతో చేసే ఒక వీడియో వేరేలాగా ఉంటది. వల్గారిటీగా మనం వ్యూస్ కోసం చేసి వ్యూస్ రీచ్ రావాలి, అందరికీ కనపడాలి అనేది కాదు. వాళ్ళ డ్రెస్సింగ్ ప్రాపర్గా లేకుండా వల్గర్గా వీడియోస్ ఉండటం నేను ఆ తప్పు చేయను, నేను అది ఎంకరేజ్ చేయను. ఎందుకంటే ప్రొఫెషనల్గా ఉన్నామండి మనం, ఒక ప్రొఫెషనల్గా ఒక ప్రొఫెషనల్ డిగ్రీ తీసుకుని ఒక ప్రొఫెషనల్గా ఉన్నప్పుడు ఎథిక్స్ అనేది మెయింటైన్ చేయాలి. సో నేనైతే అది ఎంకరేజ్ చేయనండి. నేను ఖచ్చితంగా కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్స్ కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తాను, కానీ వాళ్ళ డ్రెస్సింగ్ అవన్నీ ప్రాబ్లమ్ అన్ని కరెక్ట్గా ఉంటేనే. నేను ఎక్కడ కూడా మా ట్రీట్మెంట్లో కూడా, ఎందుకంటే కొద్దిగా మనం కల్చర్ తెలిసిన వాళ్ళం, సో నేను ట్రీట్మెంట్ చేసినప్పుడు కూడా ఖచ్చితంగా ఒక ఫీమేల్ పేషెంట్గా ట్రీట్మెంట్ చేయాలి అంటే మా ఫీమేల్ డాక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నా పక్కనే ఉంటారు. ఆ పక్కన ఉన్న తర్వాత నేను ట్రీట్మెంట్ చేస్తాను. అది నేను నమ్మిన ఎథిక్స్, నాకు నేర్పిన ఎథిక్స్ అవన్నీ. సో అవి కొన్ని కొన్ని ఇంపార్టెంట్ అన్నమాట. సో ఆ విషయంలో మాత్రం నన్ను ఇన్వాల్వ్ చేయకండి, ఎందుకంటే నేను అది చేయడం కుదరదు. సో ఇంకేదైనా మీరు కైరోప్రాక్టిక్ రిలేటెడ్గా ఏదైనా డౌట్స్ ఉన్నా, ఏదన్నా ఇంకేదైనా క్లారిటీ కావాలన్నా మీరు కమెంట్ సెక్షన్లో తెలపండి, నేను ఖచ్చితంగా క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. Thank you.